ఆంధ్రప్రదేశ్ ఎన్నికల్లో చంద్రబాబు నాయుడు పొత్తు లేకపోతే గెలిచేవాళ్ళు కాదు, కూటమి వాళ్ళే గెలిచారని అన్నారు. ఇదేమైనా కొత్త విషయమా? ఇదేమైనా పరిశోధన? ఈ ఎన్నికలకు ముందు నుంచి అనుకుంటున్నది కాదా? మొన్న పీఠాపురంలో పవన్ కళ్యాణ్ చెప్పింది కూడా అదే కదా, ఇంకో భాషలో చెప్పినప్పటికీ కేసీఆర్ నోట్లో వచ్చింది కాబట్టి ప్రాధాన్యత ఉండొచ్చు. కానీ దాన్ని వెంటనే వైసీపీ వాళ్ళేమో చూసారా, కేసీఆర్ కూడా చెప్పారు ఇదేం చంద్రబాబు గొప్ప కాదు, ఆయన కూటమి వాళ్ళకి గెలిచారు మేము అని. కేసీఆర్ ఎందుకు చెప్పారు? చంద్రబాబు గెలిచాడు అంటే కూటమి వాళ్ళకి గెలిచాడు, మేము ఒంటరిగా వెళ్తాము అని. ఒంటరిగా వెళ్తామని ఇప్పుడు చెప్తున్నారు. ఎన్నికలప్పటికి ఏం జరుగుతుందో చూడాలి. రెండోది, బీజేపీతో వాళ్ళ సంబంధాలు ఏంటనే చర్చ నడుస్తుంది. తెలంగాణ నేపథ్యంలో చూస్తే బీజేపీతో నేరుగా పొత్తు పెట్టుకోవటం అనేది సాధ్యం కాకపోవచ్చు. కానీ ఎలా తయారవుతుంది? చెన్నై సమావేశానికి కూడా హాజరయ్యారు. ఈ రాజకీయ ప్రశ్నలన్నీ కూడా ఉన్నాయి. మునుగోడు ఎన్నికలప్పుడు ఆయనే కదా వెంటపడి మరి వామపక్షాల మద్దతు తీసుకున్నారు. కాబట్టి సింగిల్గా తను వెళ్ళటము, చంద్రబాబు నాయుడు ఏమో కూటమిగా వెళ్ళాడని చెప్పడంలో కేసీఆర్కి ఒక ప్రయోజనం ఉంది.